ఈ సందర్భంగా మనం ఒకటి చెప్పుకుందాం. చరిత్రలోకి వెళ్తే అసలు బ్రిటిష్ వారు మన దేశాన్ని ఎందుకు పరిపాలించారు, అసలు వారు మన దేశానికి ఎలా వచ్చారు, మన భారతదేశం స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించకముందు రాజుల పాలనలో ఉండేది. ఇప్పుడు ఆ రాజుల పాలనలో ఉన్న దేశం బ్రిటిష్ వాళ్ళ చేతిలోకి ఎందుకు పోయింది అనేది ఈ విషయాలు తెలుసుకుందాం. కొత్తగా చూస్తున్న వాళ్ళు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మేము కొత్త కొత్త సాంగ్స్ కూడా రిలీజ్ చేస్తుంటాము, ప్రజల పక్షాన ఉండే సాంగ్స్ను. ఓకే, దయచేసి లైవ్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. పాడవోయి భారతికా, పాడవోయి భారతీయుడా, నేడే స్వాతంత్ర దినం వీరుల త్యాగ ఫలం, నేడే స్వాతంత్ర దినం వీరుల త్యాగ ఫలం, పాడవోయి భారతీయుడా, పాడి ఆడవోయి విజయ గీతికా, పాడవోయి భారతీయుడా. ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు పోరాటం చేసి స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు. అందరికీ పాదాభివందనాలు. అసలు భారతదేశంలో రాజుల పాలన ఉండేది బ్రిటిష్ వాళ్ళు రాకముందు. ఆ రాజుల పాలన ఉన్నప్పుడు బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశం ఎందుకు వచ్చారు అనేది తెలుసుకోవాలి మనం. అయితే ఇక్కడ భారతదేశంలో వ్యాపారంలో చూసుకుంటే సుగంధ ద్రవ్యాలు వ్యాపారం ఉండేది. ఇక్కడ బాగా జోరుగా జరిగేది. ప్రపంచంలోనే నెంబర్ 1గా ఉండేది ఈ సుగంధ ద్రవ్యాల వ్యాపారం. భారతదేశంలో ప్రపంచంలోనే నెంబర్ 1గా ఉండేది. అట్లాంటి టైంలో బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ వ్యాపారం ఇది జరుగుతుందని కనుక్కొని వాళ్ళు సముద్ర మార్గం ద్వారా ఇక్కడికి అయితే వాళ్ళు బ్రిటిష్ వారు ఇక్కడ భారతదేశంలో స్థిరపడ్డారు. ఇక్కడ భారతదేశంలో స్థిరపడ్డాక ఎన్నో వేల మంది వాళ్ళు బిజినెస్ కోసమని ఇక్కడే వచ్చారు. అందరూ వచ్చి ఇక్కడ ఉన్న సుగంధ ద్రవ్యాలను వాళ్ళ దేశానికి తీసుకెళ్ళి అక్కడ బిజినెస్ చేసుకునే వాళ్ళు. అలాంటి క్రమంలోనే వాళ్ళు ఇక్కడ అవన్నీ సృష్టించారు. దాని తర్వాత వాళ్లకు మా కంపెనీలకు సెక్యూరిటీగా కావాలని వాళ్ళ దేశంలో ఉన్న సైనికులందరినీ కొంతమందిని ఇక్కడికి తీసుకురావడం స్టార్ట్ చేశారు.
అట్లా స్టార్ట్ చేసినాక వందలు, పదులల్ల వందలల్లో వచ్చిన సైనికులు, బ్రిటిష్ సైనికులు వేలాది మందిని ఇక్కడ దింపుకున్నారు. దాని తర్వాతకి వాళ్ళు ఒక స్థిరంగా ఇక్కడ భారతదేశంలో స్థిరపడ్డారు. అన్ని విధాల పట్టు తెచ్చుకున్నారు. దాని తర్వాతకి వాళ్ళ టార్గెట్ ఏంది? భారతదేశం మొత్తం పరిపాలించాలి. అంటే పారిశ్రామిక విధంగా మొత్తానికి ఎదిగిరు, వచ్చి సెట్ అయిపోయారు. వాళ్ళ సైన్యాన్ని మొత్తం ఇక్కడ దింపిరు. అట్లాగే వాళ్ళకి సంబంధించిన అన్ని తుపాకులు కానీ అన్నీ తెచ్చుకొని ఇక్కడ పెట్టుకున్నారు. ఇట్లా అయినాక నెక్స్ట్ ఏంది? నెక్స్ట్లో చూసుకుంటే వాళ్ళు ప్రతి భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క రాజ్యంలో అదే విధంగా ముందుకు సాగుతూ రాజ్యాల మీద వీళ్ళు యుద్ధం ప్రకటించేది. యుద్ధం ప్రకటించి బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ సైన్యం చేత యుద్ధానికి వెళ్ళేవాళ్ళు. ప్రతి ఒక్క రాజ్యాన్ని గెలుచుకుంటూ వచ్చి అన్ని భారతదేశం మొత్తం వాళ్ళ గుప్పిట్లోకి తెచ్చుకొని పరిపాలన సాగించారు. ప్రజలను ఎంతో ఇబ్బంది పెట్టారు. ప్రతి ఒక్కదానికి పన్నులు విధించారు. ప్రజలను ఇబ్బంది పెడుతూ పాలన చేశారు. కొంతమంది రాజులను వీళ్ళకు సపోర్ట్గా చేసుకొని వీళ్ళు ఇట్లాంటి పరిపాలన చేసుకుంటా భారతదేశాన్ని పరిపాలించారు. అంటే ఒకటి మనం గమనించాలి, స్వాతంత్రం రాకముందు, బ్రిటిష్ వాళ్ళు రాకముందు భారతదేశంలో రాజుల పాలన ఉండేది. వాళ్ళందరినీ కాదని వీళ్ళు బ్రిటిష్ వాళ్ళు మన దేశానికి వచ్చి ఒక బిజినెస్ పేరు చెప్పుకొని మన దేశానికి వచ్చి మన దేశాన్ని పరిపాలించారు. అంటే రాజులకు ఆర్థికంగా వీళ్ళు సహాయం చేసి వాళ్ళను వాళ్ళ గుప్పిట్లోకి తెచ్చుకున్నారు. ఇట్లా ముందుకు సాగారు. కానీ ఫైనల్గా మన ఎంతోమంది వీరులు త్యాగం చేసి, ప్రాణత్యాగాలు చేసి చివరకు స్వాతంత్రం సాధించారు. పాడవోయి భారతీయుడా, పాడి ఆడవోయి విజయ గీతికా, పాడవోయి భారతీయుడా. నేడే స్వాతంత్ర దినం, వీరుల త్యాగ ఫలం, నేడే స్వాతంత్ర దినం, వీరుల త్యాగ ఫలం, పాడవోయి భారతీయుడా, పాడి ఆడవోయి విజయ గీతికా, పాడవోయి భారతీయుడా. ఓకే, ఎన్నో కష్టాలు పడి స్వాతంత్ర సమరయోధులు పోరాటం చేసి స్వాతంత్రాన్ని తెచ్చుకున్నారు. ఓకే, ఇది ఇట్లా ఉంది, బాగానే ఉంది. కానీ ప్రస్తుతానికి జరుగుతున్నది అందరూ పేదవాళ్ళు పేదవాళ్ళుగానే ఉంటున్నారు. ఇప్పుడున్న కాలంలో అయితే పేదవాళ్ళు పేదవాళ్ళుగానే ఉంటున్నారు, ఉన్నోళ్ళు ఇంకా ధనవంతులు అవుతున్నారు.
ఉదాహరణకు రోడ్ల మీద చూద్దాం మనం. ఏదో రోడ్ల మీద అద్దాల బిల్డింగ్లు, రంగుల గోడలు చూసి దేశం మారింది, ఇదంతా ప్రపంచం మారిందని అనుకుంటే ఎట్లా మారుతుంది? దాని వెనకాల ఉన్న కాలనీలలో ఉన్న ప్రజల పరిస్థితి చూడాలి, వాళ్ళ మార్పు చూడాలి. ఎవడయ్యా భారతదేశం అభివృద్ధిలున్నదంది, అది నిజమైతే దేశంలో ఏమేమి మారిందో తెలుపరండి. ఎవరయ్యా భారతదేశం అభివృద్ధిలున్నదంది, అది నిజమైతే దేశంలో ఏమేమి మారిందో తెలుపరండి. మనిషి పుట్టి పెరిగి మరణించేదాకా ఫైనాన్సే నడిపించు చితిమంట దాకా. మనిషి పుట్టి పెరిగి మరణించేదాకా ఫైనాన్సే నడిపించు చితిమంట దాకా. మనిషి మనిషి మధ్య మానవ విలువలు డబ్బు రూపంలోకి మారాయి జగతిలా. ఎవరయ్యా, అరే ఎవరయ్యా భారతదేశం అభివృద్ధిలున్నదంది, అది నిజమైతే దేశంలో ఏమేమి మారిందో తెలుపరండి. ఓకే, ఇట్లా ఉంటుంది పరిస్థితి. ఇక్కడ మీ అభిప్రాయాలను కూడా కామెంట్లో తెలియజేయచ్చు. లేఖ హాయ్ అని పెట్టారు. జనార్దన్ హాయ్ అన్న, తిన్నారా అని పెట్టారు. జ్యోతిరెడ్డి సూపర్ అని పెట్టారు. ఓకే, మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. మీరు స్క్రీన్ను డబల్ క్లిక్ చేయండి, లైక్ వస్తుంది. దయచేసి మీరు లైవ్ చూస్తున్న వాళ్ళు ఒకసారి స్క్రీన్ డబుల్ క్లిక్ చేయండి, లైక్ వస్తుంది ఒకటి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. దయచేసి లైవ్లో ఉన్న వాళ్ళు ఒకసారి లైక్ చేయండి, స్క్రీన్ డబల్ క్లిక్ కొట్టండి, లైక్ యాడ్ అయిపోతుంది. ప్రతిరోజు పల్లె పాటలతో మీ ముందుంటాం లైవ్లో. అట్లాగే కొత్త సాంగ్స్ కూడా చేస్తున్నాం. త్వరలో ఒకటి పల్లెకు సంబంధించింది, మన చిన్నప్పుడు పల్లెలో గడిపిన జ్ఞాపకాల పాటను మనం ఒకటి చేస్తున్నాం ఇప్పుడు. అది ఖచ్చితంగా త్వరలో రానున్న ఒక 5-6 రోజులలో రిలీజ్ అవుతుంది మా ఛానల్లోనే. ఓకే, మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి. ప్రతిరోజు పొద్దున అండ్ ఈవినింగ్ లైవ్లో ఉంటాం. మీరు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటే ఖచ్చితంగా మేము చేసే వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది, మీరు డైలీ లైవ్ చూడగలుగుతారు. ఒకసారి స్క్రీన్ డబల్ క్లిక్ చేయండి, మీరు లైక్ చేయండి, లైక్ బటన్ యాక్టివేట్ అవుతుంది. ఈ లైక్ చేయడం వల్ల ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది ఈ వీడియో. మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి.
ఓకే, భారతదేశ పరిస్థితుల గురించి ఒకసారి పాట పాడుకుందాం ఒకటి. ఇలాగ మధ్యలో సగంలో పాడి ఆపాను. ఎవరయ్యా భారతదేశం అభివృద్ధిలున్నదంది, అది నిజమైతే దేశంలో ఏమేమి మారిందో తెలుపరండి. ఎదురు బొంగులు తెచ్చి పరద బట్టలు గట్టి ఎటు జానెడుండదు నిత్యమన్లుంటారు. ఎదురు బొంగులు తెచ్చి పరద బట్టలు గట్టి ఎటు జానెడుండదు నిత్యమన్లుంటారు. ఎవరయ్యా భారతదేశం అభివృద్ధిలున్నదంది, అది నిజమైతే దేశంలో ఏమేమి మారిందో తెలుపరండి. ఓకే, లైవ్లోకి తక్కువ మంది ఉన్నారు, కొంచెంసేపు వెయిట్ చేద్దాం. ఇంకా కొంతమంది వచ్చే వరకు వెయిట్ చేద్దాం. దయచేసి లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ డబల్ క్లిక్ చేయండి, లైక్ బటను ఓకే అవుతుంది. స్క్రీన్ డబల్ క్లిక్ చేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది ఈ వీడియో. ఎందరో వీరుల త్యాగఫలం ఈ స్వాతంత్రం. ఈరోజు ప్రతి ఒక్కరూ మూడు రంగుల జెండాను ఎగరేశారు. ప్రతి ఒక్కరి ఇంటి మీద కూడా పెట్టుకున్నారు. చాలా సంతోషం. లైవ్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, దయచేసి డబల్ క్లిక్ చేయండి, లైక్ యాడ్ అయిపోతుంది. భారతదేశం భాగ్యసీమరా, ఖనిజ సంపదలు కొదవలేవురా, అంగట్లోన అన్నీ ఉన్నా అల్లును నోట్లో శని ఉన్నట్టు, సకల సంపదలు గల్ల దేశమున దరిద్రమెట్లుందో నాయనా. భారతదేశం భాగ్యసీమరా, ఖనిజ సంపదలు కొదవలేవురా, అంగట్లోన అన్నీ ఉన్నా అల్లును నోట్లో శని ఉన్నట్టు, సకల సంపదలు గల్ల దేశమున దరిద్రమెట్లుందో నాయనా. ఓకే, కొద్దిసేపు వెయిట్ చేద్దాం, ఇంకా లైవ్లకు తక్కువ మంది ఉన్నారు.
దయచేసి లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ డబుల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి. ఎవరో అక్కడ ఒకరు కామెంట్ పెట్టారు, నాకు కూడా సింగింగ్ అంటే చాలా ఇష్టం, meaning of that song brother. ఏ సాంగ్ది మీనింగ్ అడుగుతున్నారో నాకు అర్థం కాలే. మీరు ఏ సాంగ్ది చెప్తున్నారో ఒకసారి ఇక్కడ కింద మెన్షన్ చేయండి. మీ అభిప్రాయాలను ఇక్కడ కామెంట్లో తెలియజేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. ఓకే, ఇక్కడ లాస్ట్లో వాడారు కదా, ఏది భారతదేశం భాగ్యసీమరనేనా? అంటే మన భారతదేశంలో అన్ని అవకాశాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ ఇక్కడున్న ప్రజా డిగ్రీలు చేశారు, పీజీలు చేశారు, కానీ ప్రతి ఒక్కరికి ఉద్యోగం రావడం లేదు అనేది అర్థం అది. ఓకే, ఎస్ అని పెట్టారు. ఓకే, మీరు ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారో అక్కడ లొకేషన్ కూడా రాయండి, ఎందుకంటే మేము మా వీడియో ఎక్కడి వరకు పోయిందని కూడా మేము తెలుసుకుంటాం. మామూలుగా పొద్దున్నే వస్తాం లైవ్లోకి రోజు, ఈరోజు లేట్ అయిపోయింది. మళ్ళీ ఈవినింగ్ 5 తర్వాతకి లైవ్లోకి వస్తాం. Okay, thank you.